Hello friends, welcome to my channel. నా పేరు దీప్తి. జనరల్గా మన ఛానల్లో కిడ్స్ స్టోరీస్ చెప్పుకుంటూ ఉంటాం కదా, కానీ ఈరోజు నేను ఏ స్టోరీ చెప్పట్లేదండి. ఫస్ట్ టైం నేను ఇంట్లో basundi sweet చేస్తున్నాను ఈరోజు. ఆ స్వీట్ అంటే మా పిల్లలకి కూడా చాలా ఇష్టం. అయితే నేను ఓన్గా చేయట్లేదు, యూట్యూబ్లో ఛానల్స్లో సెర్చ్ చేసి చేస్తున్నా. నాకు ఈజీ అనిపించింది. సో ఫస్ట్ టైం నేను ఇలా యూట్యూబ్లో చూసి చేసింది ఏదైనా అందులో ఏదో ఒక చిన్న మిస్టేక్ చేస్తా, దాన్ని ఫెయిల్ చేస్తాను. కానీ ఈరోజు ఇది చాలా ఈజీగానే ఉంది. మరి ఇది ఎలా కుదురుతుందో చూద్దాం. నేను చేస్తూ ఉంటాను, మీరు కూడా నాతో పాటు చూసేయండి.
పాలు స్టవ్ మీద పెట్టి బాగా కాగాక అందులో బాదం పప్పు, జీడిపప్పు పలుకులు వేసేసి పాలు బాగా మరిగించాలి. సగానికి సగం పాలు తగ్గి థిక్ కన్సిస్టెన్సీ వచ్చిందనుకోండి, ఇంకా basundi రెడీ అయిపోయినట్టు. ఇది నేను రెసిపీలో చూశాను. అయితే రెసిపీలో జనరల్గా అందరూ సాఫ్రాన్ వాడారనమాట. నాకు అది ఇంట్లో అవైలబుల్గా లేదు, సో నేను సాఫ్రాన్ వేయలేదు. సో దీని టేస్ట్ ఎలా వస్తుందో ఇంక ఇప్పుడు చూడాలి. పాలు పాలతో చేసే రెసిపీస్ అంటే చాలా ఈజీ అని అనుకున్నా నేను, కానీ ఎంతసేపు పట్టిందంటే అవి మరగడానికి, సగానికి సగం తగ్గడానికి నాకు పక్కన నా కర్రీ చేయడం కూడా అయిపోయింది. కానీ ఇంకా పాలు మాత్రం మరగలేదు. అసలు ఎంతకీ థిక్ కన్సిస్టెన్సీ రాలేదు. ఇంకా చాలు అని చెప్పేసి నేను స్టవ్ ఆఫ్ చేసేసి పాలని వేరే గిన్నెలోకి ట్రాన్స్ఫర్ చేసేసి ఇంక వాటిని చల్లారి పెట్టేశాను అనమాట. అప్పుడే వాటిని ఫ్రిడ్జ్లో పెట్టచ్చు. ఫ్రిడ్జ్లో పెడితే పిల్లలు చల్లగా తాగుతారు కదా, వాళ్ళకి అలా ఇంట్రెస్ట్ అనుకుంటున్నాను. సో అయితే దీనికి basundi కాకుండా బాదం పాలు అని పేరు పెట్టారు మా పిల్లలు. మా వాడేమో నేను సర్ప్రైజ్ ఇచ్చానని అంటున్నాడు. పిల్లలిద్దరికి అది స్వీట్గా ఉంది, సో నట్స్ తగులుతున్నాయి కాబట్టి చాలా బాగా నచ్చింది.
ఛానల్లో జనరల్గా చెప్పే స్టోరీ కాకుండా ఈరోజు ఒక డిఫరెంట్గా ట్రై చేశాను, ఒక ప్రయోగమే చేశానని చెప్పాలి. సో మీ అందరికీ ఈ వీడియో నచ్చిందనే అనుకుంటున్నాను. సో మీ అందరూ నాకు సపోర్ట్ చేయాలని కోరుకుంటున్నాను. సో వీడియో నచ్చితే ఖచ్చితంగా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching.